Hi hello welcome to my channel. నేను మీ కోకిలాని. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి పొద్దున్నే లెగిసేసాము. లెగిసేసి ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిపోయి దేవుడికి దండం పెట్టేసుకుని ఇప్పుడు నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాను. సో బ్రేక్ఫాస్ట్ ఇక్కడ వచ్చేసి దోశ అయితే వేసుకుంటున్నాను. వేడివేడిగా దోశలు వేసుకుని మా మమ్మీ అయితే ఇక్కడ ఈరోజు దోసకాయ పచ్చడి అయితే చేశారు. సో వేడివేడిగా దోశలు వేసుకుని తినేసి షాపింగ్కి అయితే స్టార్ట్ అయిపోదాం అని చెప్పి అనుకుంటున్నాము. సో పొద్దున్నే లేచిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇలా వేడివేడిగా దోశలు వేసుకుని చెల్లితో పాటు కూర్చుని తింటే చాలా బాగుంటుంది కదా. సో ఇక్కడైతే నేను హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ దోశలు అయితే తినేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా పిల్లల్ని అయితే లేపేసి వాళ్ళని కూడా ఫ్రెష్ అయిపోమని చెప్పాను. నేను బయటకు వెళ్ళే ముందు వాళ్ళకి ఏదైనా ఫుడ్ పెట్టేసి వెళ్దామని చెప్పి. వీళ్ళైతే చాలా లేజీగా ఉన్నారనమాట. పాలు తాగడానికి కూడా ఒక స్పూన్ అయితే పట్టుకుని వేషాలు అయితే వేస్తున్నారు. సో మెల్లగా వాళ్ళని తాగండి, పాలు వరకన్నా కంప్లీట్ చేయండి అని చెప్పి అయితే కూర్చోబెట్టాను. ఇక్కడ వచ్చేసి అక్షర అయితే ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూస్తున్నారు కదా, పాలు తాగడానికి ఒక అరగంట అయితే చేసింది. సో మెల్లగా ఎలాగోలా వాళ్ళ చేత పాలు అయితే తాగిచ్చేసాను. సో పాలు తాగేసిన తర్వాత నేను వాళ్ళకైతే చెప్తున్నాను అనమాట, మెల్లగా లెగిసి బ్రేక్ఫాస్ట్ చేసి ఏదన్నా బుక్స్ ఓపెన్ చేసి చదువుకోండి, ఈ లోపు మేము షాపింగ్కి వెళ్ళొస్తామని చెప్పాము. సో పిల్లలు అయితే షాపింగ్కి వెళ్తున్నా అంటే తెలుసు కదా, ఏదో ఒకటి తీసుకురా మమ్మీ అని చెప్తారు. ఇక్కడ మా బేబీ అయితే అదే చెప్తుంది, వచ్చేటప్పుడు అవి తీసుకురా ఇవి తీసుకురా అని చెప్తుంది. ఓకే అని చెప్పేసి నేను ఇంకా వాళ్ళకి బుజ్జగించేసి మేమైతే స్టార్ట్ అయిపోయాము. సో బస్సులో అయితే మేము షాపింగ్కి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నేను మా సిస్టర్ వెళ్తున్నాం అనమాట. సో మేమైతే ఇంటి దగ్గర నుంచి మచిలీపట్నం అయితే వచ్చాము. నెక్స్ట్ షాపింగ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి జ్యువెలరీ షాపింగ్ అనమాట. సో ఫస్ట్ అయితే మేము స్టార్టింగ్ స్టార్టింగే సెట్స్ అయితే చూద్దామని చెప్పేసి ఇక్కడ సెట్స్ అయితే చూసేస్తున్నాము. ఇక్కడ మ్యాక్సిమం మనకి నెక్ సెట్స్ స్టార్టింగే బ్రైడల్ వేర్కి ఇలా ఫంక్షన్ వేర్కి అయితే టూ థౌజండ్ నుంచి అయితే ఉన్నాయి. సో ఇక్కడైతే మాకు నచ్చినట్టుగా మేమైతే మోడల్స్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాము. ప్లస్ ప్లస్ మీ శారీకి కూడా ఎలాంటి కాంబినేషన్లో తీసుకోవాలి అనేది కూడా చూస్తూ ఒక్కొక్కరం అయితే చూస్తూ సెట్ చేస్తున్నాము. సో ఇక్కడ వచ్చేసి అయితే నేను మీకు చూపించే సెట్స్లో ఇది ఒక సెట్ నేను తీసుకున్నాను ఆల్రెడీ, మా తమ్ముడు ఎంగేజ్మెంట్కి అయితే వేసుకున్నాను. సో ఈ సెట్ అయితే చాలా బాగుంది. చాలామంది అడిగారు కూడా జ్యువెలరీ ఒకసారి కలెక్షన్ మీది చూపించండి అని. సో ఇదైతే నేను జ్యువెలరీ తీసుకున్నాను. నెక్స్ట్ ఇవన్నీ సెట్స్ అయితే మేము ఒకసారి మా కలర్ అంటే శారీ కలర్కి సూట్ అవుతాయి అని చెప్పి చూస్తూ ఉన్నాం అనమాట. తర్వాత విడిగా ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. సో ఇయర్ రింగ్స్ కూడా ఒకసారి ఎలా ఉన్నాయా అని చెప్పి చూస్తున్నాము. ఇయర్ రింగ్స్ ఇక్కడ స్టార్టింగ్ ప్రైజే ఫోర్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి. సో ఓకే పర్లేదు అనిపించింది, అంటే ఆ ప్రైస్లో అయితే ఓకే అనిపించింది. ఇంకా సరే అని చెప్పి ఓపెన్ చేసి అయితే ఒక్కొక్కటి చూద్దామని చెప్పి చూస్తున్నాము. కాకపోతే మనకి సెట్కి వచ్చే ఇయర్ రింగ్స్ మీద ఇవి కొంచెం చిన్నగా అనిపించాయి, కానీ మనకైతే పెట్టుకోవడానికి బాగుంటాయి శారీస్ మీదకి వాటికి.
నేను ఇక్కడ ఒక్కొక్కటి చూపిస్తున్నాను కదా, సో సేమ్ ఇలానే ఇవే త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ నుంచి అయితే స్టార్టింగ్ ప్రైజెస్ అనమాట. కానీ నాకైతే చాలా బాగా అనిపించాయి. ఇంకా మీరు ఒకవేళ ఎప్పుడైనా తీసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి. నేను ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేది నేను మీకు కామెంట్ త్రూ మెన్షన్ చేస్తాను. జ్యువెలరీ అయితే చాలా బాగుంది. మీరు ఇవి ఆన్లైన్లో కూడా కొనుక్కోవాలనుకుంటే కూడా నేను మీకు లింక్ అనేది షేర్ చేస్తాను, మీరు ఆన్లైన్ త్రూ కూడా కొనుక్కోవచ్చు. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, మేమైతే ఒక్కొక్కటి సెట్ ఇయర్ రింగ్స్ సెట్ లేకుండా ఇలా విడిగా చూస్తూ ఉన్నాము. తర్వాత మా సిస్టర్ అయితే మధ్యలో అక్క చూడు ఇలా ఎలా ఉంది అని చెప్పి అడుగుతున్నారు. సో ఇక్కడైతే చాలా బాగుంది అనిపించింది. తన ఇయర్ రింగ్స్ అవన్నీ కూడా ఇలా పెట్టి సూట్ అవుతున్నాయా లేవా అని చూస్తుంది. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మా సిస్టర్ నేనైతే సెలెక్షన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మా సిస్టర్ కోసం సెలెక్ట్ చేస్తున్నాం అనమాట. సో తను కూడా ఒకసారి అన్నీ ట్రై చేస్తూ ఉంది, ఏది బాగుండిద్దా అని, తన ఫేస్కి ఏది సెట్ అవుతుందా అని చెప్పి అయితే చూస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి చెంపసవరాలు అనమాట. ఇప్పుడు ఏంటో మోడల్ మొత్తం ఇలానే వస్తున్నాయి అని చెప్పి అయితే అన్నారు. సో ఏది చూసినా మాకు కింద డిజైన్ వరకే చేంజ్ అవుతుంది, పైన పూసలు అలానే ఉంటున్నాయి. నెక్స్ట్ వచ్చేసి వడ్రానం అయితే అడిగాము. లేటెస్ట్ వడ్రానం డిజైన్ అడిగితే ఇది ఫస్ట్ ఇచ్చారు. ఇది స్టార్టింగ్ అంట డిజైన్లో, చాలా బాగుంది, నాకైతే బా చాలా బాగా నచ్చింది. సో లక్ష్మీదేవి వచ్చేసి ఇలా కింద లోటస్ ఫ్లవర్స్ అనేవి అయితే చాలా లుక్ వైజ్గా చాలా బాగుంది అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా మా సిస్టర్ తీసుకున్న సెట్ అయితే ఇదనమాట. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. సో తనకి సెలెక్ట్ చేయడానికి నాకు దగ్గర దగ్గర వన్ అవర్ పైనే పట్టేసింది. సో తన ఫేస్కి అయితే ఇది బాగా సూట్ అయింది అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ అయితే చూసేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి బ్యాంగిల్స్ కూడా ప్రైజెస్ దగ్గర దగ్గర six hundred, five hundred, two bangles వచ్చేసి సిక్స్ హండ్రెడ్, సెవెన్ హండ్రెడ్ అలానే ఉన్నాయి అన్నమాట. సో ప్రైజెస్ అయితే చాలా ఎక్కువగా అనిపించాయి, కాకపోతే క్వాలిటీ అయితే బాగుంది అని చెప్పి తీసుకోవడమే మేము. అందుకని మేము ఓకే ప్రైస్ అనేది ఆలోచించలేదు, క్వాలిటీ చాలా బాగుందని చెప్పి అయితే చూ తీసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ కూడా ఏదో చిన్నగా సెట్ ఉంటే అవి కూడా చూస్తున్నాం అనమాట, బాగున్నాయి కదా సింపుల్గా అని చెప్పి. నెక్స్ట్ మెయిన్ మేము బ్యాంగిల్స్ అయితే టార్గెట్ చేసాము. ఇక్కడ వచ్చేసి ఇవైతే బ్యాంగిల్స్ నచ్చిన వారికి చూసి తీసుకుందాం అని చెప్పి సో ఇవైతే తీసుకున్నాము బ్యాంగిల్స్. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.